విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల విజయవాడ మహాపట్నంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన మొదటి మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 6వ తేదీ ఉదయం 10 గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల కందుకూరి కళ్యాణ మండపం జింకానా గ్రౌండ్స్ నందు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికి అనేక మంది పాల్గొని దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, స్వస్థతలు పొందుకున్నారు, గర్భఫలాలు పొందుకున్నారు, దెయ్యపు చీకటి శక్తుల నుంచి విడుదల పొందుకున్నారు. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, ఆశీర్వదించబడండి. ఫిబ్రవరి 6 ఉదయం 10 గంటలకు విజయవాడ జింకన గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం. ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 10 గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఉదయం 10 గంటలకు రెండవ మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 13వ తేదీ ఈ ఆరాధన ఉదయం 10 గంటలకు ప్రారంభమవుద్ది. ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు, గర్భఫలాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. ఫిబ్రవరి 13వ తేదీ ఉదయం 10 గంటలకు కృష్ణ ఫంక్షన్ హాల్.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాటలు వింటూ ఉంటే హృదయంలో ఉన్న భారమంతా తొలగిపోతుంది కదా. ఆయన ఇచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి. భయంకరమైన పోరాటాల మధ్యలో, భయంకరమైన శ్రమలు మనల్ని ఆవరించి ఉన్నప్పుడు, భయంకరమైన వేదనల మధ్యలో ఇక నా జీవితం ఇంతేనేమో, ముగిసిపోతుందేమో, నా బ్రతుకు ఇక మారదేమో, నా పరిస్థితులు ఇక మారవేమో అనుకుంటున్న సందర్భంలో ఉదయం లేవగానే ఆయన యొక్క వాగ్దానం వినగానే మరి ఆ మాట, దేవుని యొక్క వాగ్దానం ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది కదా మనకి. ప్రతి ఒక్క వేదనలో, బాధలో, కన్నీటిలో కూడా ఆయన ఇచ్చే వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి. ప్రియ బిడ్డ, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనల్ని బలపరచాలని మనకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి. మన దేవుడు ఎవరంటే మన పక్షాన యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. ప్రియ పిల్లలారా, ఈ వాగ్దానం మరి ఇశ్రాయేలు ప్రజలతో మోషే మాట్లాడుతున్నారు. ఏ సందర్భంలో అంటే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు చెర నుండి మరి మోషే నాయకత్వంలో దేవుడు విడిపించినప్పుడు వారు విడుదల పొందుకుని వస్తున్న సమయంలో వారికి ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు వారు ఎర్ర సముద్రముగా అడ్డు వచ్చిందని బాధపడుతున్న సమయంలో వెనుక శత్రువులు ఐగుప్తులైన మరి ఫరో సైన్యం వారిని తరుముతూ ఉన్న సందర్భంలో ఐగుప్తులను చూసి ఇటు ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని చూచి ఇజ్రాయేల్ ప్రజలు చాలా భయపడిపోతున్న ఆ సమయంలో మరి మోషే వారితో మాట్లాడుతున్నారు. ఏమనంటే, మీరు భయపడకండి, ఐగుప్తులను చూసి మీరు భయపడొద్దు, ఎందుకంటే మీ పక్షాన మరి యుద్ధము దేవుడే చేయబోతున్నారు. యెహోవా మీ పక్షాన యుద్ధం చేయబోతున్నారు. మీరు శత్రువులను చూసి భయపడొద్దు, ఏమాత్రం కూడా కలత చెందొద్దు, మీరు ఊరకనే నిలిచి ఉండండి అని చెప్పి మోషే ఇశ్రాయేలు ప్రజలను ధైర్యపరుస్తున్నారు. ఆ రోజు మోషే ధైర్యపరిచినట్లు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ ధైర్యపరుస్తున్నారు. మరి ఆ రోజులో వారికి శత్రువులు అంటే ఎవరంటే ఐగుప్తీయులు. కానీ ఈ దినాల్లో మన శత్రువులు ఎవరంటే భయంకరమైన కుటుంబ సమస్యలే, ఆర్థిక సమస్యలు, అప్పు సమస్యలు, అనారోగ్య సమస్యలు, అలాగే మరి నిందలు, అవమానాలు, ఇవన్నీ కూడా శత్రువులుగా మారి నీ జీవితం మీద దాడి చేస్తున్నాయా? ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నావా? నేను ఒంటరిగా వీటిని జయించలేని పరిస్థితిలో ఉన్నాను, నా పక్షాన ఎవరూ లేరు, మరి యుద్ధం చేయడానికి నేను బలహీనుడను, బలహీనురాలను, వీటిని ఎలా నేను జయించగలుగుతాను అని చెప్పి వేదనతో ఉన్నావా?
కృంగిపోయి ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. ఆయన అంటున్నారు, మీరు కాదు యుద్ధం చేసేది, నేను మీ పక్షాన యుద్ధం చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఒకవేళ ఆత్మీయంగా బలహీనరాలు అయిపోయి మరి అపవాది వేసే అగ్ని బాణాలను తట్టుకోలేని పరిస్థితిలో, మరి ఆ భయంకరమైన శోధనలో మరి నా పక్షాన ఎవరూ లేరు, వీటిని జయించడానికి నా బలం పడట్లేదు అని చెప్పి ఒకవేళ కృంగిపోయి ఉన్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. రే బిడ్డ, నువ్వు బలహీనుడివైనా బలహీనురాలువైనా దేవుడు నీ పక్షాన యుద్ధం చేయబోతున్నాడు. మీరు మిమ్మల్ని భయపడొద్దని దేవుడు మరి మిమ్మల్ని ధైర్యపరుస్తున్నారు. రే పిల్లలారా, ఆయన మన పక్షాన యుద్ధం చేసే దేవుడై ఉన్నాడు. చూడండి, మరి ఇశ్రాయేలు పక్షాన దేవుడు నిలబడి యుద్ధం చేశాడు శత్రువుల మీద. మరి భయంకరమైన ఆ సమస్య నుంచి ఇశ్రాయేలు ప్రజలు విడుదల పొందుకోగలిగారు. ప్రియ పిల్లలారా, మన పక్షాన మన దేవుడు యుద్ధం చేసే దేవుడై ఉన్నాడు. భయంకరమైన పోరాటాన్ని అనుభవిస్తున్నావా? భయంకరమైన శత్రువుల మధ్యలో నలిగిపోతున్నావా? నువ్వు జాబ్ చేస్తున్న దగ్గర అనేక మంది శత్రువులు అయిపోయారా? ఒకవేళ నువ్వు వ్యాపారాల్లో అనేక మంది శత్రువులు లేపబడ్డారా? నీ కుటుంబంలోని వారే నీకు శత్రువులుగా మారిపోయి ఉన్నారా? నీ పక్షాన ఎవ్వరూ లేక ఒంటరినైపోయాను, వారిని నేను జయించలేకపోతున్నానని బాధపడుతున్నావా? ఈ యుద్ధం నేను చేయలేకపోతున్నానయ్యా అని కృంగిపోతున్నావా? ఇదిగో ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నీ పక్షాన యెహోవా యుద్ధం చేయబోతున్నారు. ఎంత గొప్ప భాగ్యం నాన్న. మనం బలహీనమే, మనం బలం లేని వారమే, శత్రువుని జయించలేని స్థితిలో ఒకవేళ ఉన్నవారే ఉన్నారే మీరు. నా బలం సరిపోవట్లేదయ్యా, నేను ఒంటరినైపోయానయ్యా, నా పక్షాన్ని ఎవ్వరు లేరయ్యా అని కృంగిపోయి ఉన్నారేమో. మీ పక్షాన దేవుడు నిలబడబోతున్నారు. ఆయన మీ పక్షాన యుద్ధం చేయబోతున్నారు. ఆయన యుద్ధం చేస్తే ఇంక మనకేంటండి భయం? ఇశ్రాయేలు పక్షాన మరి దేవుడే యుద్ధం చేశారో చూడండి. ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని, అడ్డుగా వచ్చిన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరిన నీళ్లను ఇశ్రాయేలు ప్రజలు నడిపించారు. ఆ యొక్క నీటిలోనే, ఆ ఎర్ర సముద్రంలోనే శత్రు సమూహాన్ని మరి ముంచివేశాడు, నాశనపరిచాడు దేవాది దేవుడు. ఇశ్రాయేలు పక్షాన్ని నిలవబడి నీ పక్షాన్ని కూడా దేవుడు యుద్ధం చేస్తే నిన్ను వెంటాడుతున్నా, నిన్ను వేధిస్తున్నా, నిన్ను శ్రమలు పాలు చేసిన ఆ శత్రువు సర్వనాశనం అయిపోతాడు, అపవాది నిర్మూలపరచబడతాడు. ప్రియ దేవుని బిడ్డ, నీకు జయాన్ని, నీకు విజయాన్ని ప్రభు చేకూరుస్తారు. అందుకే ఇంకా కృంగిపోవద్దు. నువ్వు నా బలం లేదు, నేను బలహీనరాలు, నేను ఒంటరిదాన్ని, నా పక్షాన్ని ఎవరు లేరు, ఈ శత్రువుని నేను జయించలేకపోతున్నాను, ఈ సమస్యలు నేను జయించలేకపోతున్నా, ఈ అప్పులు నేను జయించలేకపోతున్నా, ఈ అనారోగ్య సమస్యలు నేను జయించలేకపోతున్నానని ఒకవేళ ఇప్పుడు వరకు కృంగిపోయి ఉన్నావేమో, ఇక ధైర్యం తెచ్చుకో. ఎందుకంటే నీ పక్షాన దేవుడే యుద్ధం చేయబోతున్నాడు. ధైర్యంగా ఉంటావా? ఈ వాగ్దానాన్ని హృదయంలోకి రిసీవ్ చేసుకో. దేవా, ఇంత చక్కటి వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు thanks ప్రభా అని చెప్పి దేవునికి thanks చెప్పు. ఈ వాగ్దానం దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. మీ ఘనమైన శ్రేష్టమైన మహిమోన్నతమైన నామమును వందనాలు తండ్రి. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. మా పక్షాన నువ్వు యుద్ధం చేసే దేవుడు అయి ఉన్న దేవానికే స్తోత్రాలయ్యా. ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు అయ్యా. నాయనా, మా పక్షాన యుద్ధాలు చేసే దేవుడు అయ్యా, నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో నాయనా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు అనేక సమస్యల్లో, అనేక బాధల్లో, వేదనలు అయ్యా కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో తండ్రి. భయంకరమైన కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పు సమస్యలు అయ్యా. ఇదిగో తండ్రి నాయనా ప్రభ, వ్యాధి బాధలు, నిందలు, అవమానాల్లో అయ్యా నలిగిపోతూ అయ్యా ఇదిగో తండ్రి ఆ శత్రువులు వంటి ఆ సమస్యల మధ్యలో కృంగిపోయిన స్థితిలో ఒంటరి వారిపై ఆ పక్షాన్ని ఎవరు లేరయ్యా, ఇవన్నీ మేము జయించలేకపోతున్నామని బాధపడుతున్న ప్రతి ఒక్క వ్యక్తితో నువ్వు మాట్లాడుతూ వచ్చావు కదయ్యా. మీ పక్షాన నేను యుద్ధం చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవయ్యా. ఇదిగో తండ్రి నాయన, బిడ్డలు ఎటువంటి శత్రువుల మధ్య నలిగిపోతున్నారో ఆ శత్రువుల మీద అయ్యా నీ బిడ్డలకు విజయాన్ని మీరు చేకూర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రతి సమస్య నుంచి యేసుక్రీస్తు నామములో వారికి విడుదల కలుగును గాక ప్రభువా. నాయన, ప్రతి ఒక్క శత్రు బాధల నుంచి, శత్రు బారి నుంచి వారికి విడుదల కలుగును గాక. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా. నా రాజానికే స్తోత్రాలయ్యా. వారి వ్యాధి బాధలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా కొట్టివేయబడును గాక. దేవా నాయన, కోర్టు కేసులో బిడ్డలకు న్యాయం జరిగించండి అయ్యా. అయ్యా నాయన, చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి ప్రభువా. అయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, ప్రతి సమస్య నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. నూతన దీవెనలతో నింపండి. నీ కృపాక్షేమాలతో ఈ సంవత్సర కాలం అంతా నడపండి అయ్యా. అలాగే తండ్రి నాయన, ఈ రోజుని ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించే మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.